parasa TV అందిస్తున్న ఇదండి నా జీవిత కథ బాల్య పర్వం 13వ భాగానికి మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు ఆవకాయ ముచ్చట్లు అనే అంశం గురించి ఆ రోజుల్లో ఎలా ఉండేది అంటే, ఆ రోజులు అంటే మనం చెప్పుకున్నాం 1970 నుంచి ఇంచుమించుగా 90 వరకు ఉన్నటువంటి ఆ కాలం నాటి పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనం చెప్పుకుంటున్నాం. ఆవకాయ అనగానే తెలుగువారికి ఇష్టమైనటువంటి ఊరగాయ పచ్చడి. ఆవకాయకి సహాయకాలు ఇంకా రకరకాల పచ్చళ్ళు ఉంటాయి. మాగాయ ఉంటుంది, మెంతికాయ ఉంటుంది, తొక్కుడు పచ్చడి ఉంటుంది, ఇలా రకరకాల పద్ధతులు ఉంటాయి. కానీ అందరూ చెప్పుకునేటువంటిది ఆవకాయని మాత్రమే చెప్తారు. మిగతావన్నీ ఉన్నా సరే ఆవకాయకే ప్రథమ స్థానం. మరి ఆవకాయ పచ్చడి ఏడాది పొడుగునా సరే ఎప్పుడు తినాలనిపించినా తినడానికి వీలుగా ఉండేలాగా నిల్వ పెట్టుకుని ఉంచి చేసుకునేటువంటి ఒక ప్రత్యేకమైన కార్యక్రమం. ఇప్పుడు చాలా వరకు ఆ వేడుక, ఆ ఉత్సాహము, ఆ చైతన్యం తగ్గిపోయింది. ఆ రోజుల్లో ఎలా ఉందంటే ఒక పెద్ద యజ్ఞం ఆవకాయ పెట్టడం అంటే. ఆవకాయ పెట్టడం అంటే ఎలా ఉండేది అంటే, ఎండు మిరపకాయలు మంచివి సెలెక్ట్ చేసుకొని కొని తెచ్చుకున్న తర్వాత వాటి అన్నింటినీ కూడా కారముగా స్వయముగా ఎవరింటి దగ్గర వాళ్ళే రోకళ్ళలో దంచుకునేవారు. అలా దంచుకోవడానికి ఓపిక కానీ తీరిక కానీ అంత శక్తి కానీ లేనటువంటి వాళ్ళు ప్రత్యేకించి కొందరు మనుషుల్ని ఏర్పాటు చేసుకునేవారు. ఈ ఆవకాయ సంబంధమైనటువంటి మిరపకాయలు దంచడానికి, ఆవాలు దంచడానికి, ఉప్పు దంచడానికి, మెంతులు వంటివి దంచడానికి, వీటన్నిటికీ కూడా ఒక మహిళా బృందం ఉండేది ప్రత్యేకంగా. సీజన్ మొదలయ్యింది అనగానే వాళ్ళకి ఖాళీ లేకుండా పని ఉంటూ ఉండేది. రోకళ్ళు ఒక మూడో నాలుగో ఉండేవి. ఒక బ్యాచ్ ఒక్కొక్కసారి ఐదుగురు ఆరుగురు కూడా వచ్చేసేవారు. వచ్చేసి ఏం చేస్తారంటే ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి ఆవకాయలన్నింటినీ కూడా రోకళ్ళలో దంచుతారు. బాగా ముచికలు తీసేస్తారు ఒకళ్ళు, వాటిని దంచుతూ ఉంటారు. ఒకళ్ళు ఒకసారి రోకలు పోటు వేయగానే ఆవిడ పైకెత్తగానే ఇంకొక ఆవిడ వేస్తుంది. అంతా ప్రాక్టీస్గా జరిగిపోతూ ఉంటుంది. ఒకళ్ళు వేసిన ఇంకొకళ్ళు, ఒకళ్ళు చేస్తారు ఇంకొకళ్ళు, అలాగ 2-3 రోకళ్ళు పెట్టుకుని ఒక ఐదుగురు ఆరుగురు చేసేసి ఆ పని తొందరగా పూర్తి చేసి మళ్ళీ ఇంకో ఇంటికి వెళ్తూ ఉండేవారు. ఎందువల్లంటే వాళ్ళకి ఆ సీజన్లో చాలా ఆఫర్లు, రికమెండేషన్లు కూడా అప్పట్లో. ఎందువల్ల పలానా వాళ్ళ ఇంటికి ముందు చెప్పారు, వెళ్ళకపోతే బాగోదనేటువంటి రికమెండేషన్లు ఉంటూ ఉండేవి. అన్నిటినీ చూసుకుంటూ పొద్దున్నే 8 గంటలకి మొదలు పెట్టేసేవారు. ఆ అందరు తాటాకు పందిర్లు ఉండేవి కాబట్టి ఆ పందిర్లో వేసుకుని చెట్ల నీడలో ఎక్కడో ఒక చోట కాస్త నీడ ఉన్న ప్లేస్ చూసుకొని వాళ్ళు ఏం చేసేవారంటే దంచడం మొదలు పెట్టేవారు. అలాగా ఆవకాయ కారం అయిపోయిన తర్వాత ఉప్పు, అలాగే మరి ఆవాలు, మెంతులు ఇలాంటివన్నీ సిద్ధం చేసేసి జల్లించేసి మెత్తగా తయారు చేసి సంధించేసి వెళ్ళిపోయేవారు. వాళ్ళ పని అయిపోయిన తర్వాత అప్పుడు మామిడికాయని సెలెక్ట్ చేసుకోవడం. ఈ పని చేసేటువంటి వాళ్ళు అప్పుడు మా చిన్నతనంలో మా రోజుల్లో సూర్యకాంతం అని, గనిపూడి సత్యమ్మ అని, వీరాయమ్మ అని, మోదుగులమ్మ అని, రాముడు అని, ఇలాగా మహిళా బృందాలు చాలామంది ఉండేవారు. వాళ్ళంతా ఈ కార్యక్రమాలకు హెల్ప్ చేసి ఇన్ని కేజీ మిరపకాయలకి ఎంత అని ఏదో లెక్క ఉండేది, ఆ ప్రకారం డబ్బులు తీసుకుని వెళ్ళేవారు. వాళ్ళు అలా కొట్టడానికి వచ్చి వేసవి కాలంలో కాబట్టి కాస్త గొట్రు ఇదంతా ఉంటూ ఉంటుంది, కష్టపడుతున్నారు కాబట్టి మధ్య మధ్యలో వాళ్ళకి అక్కడ వీలుని బట్టి మజ్జిగలు, అప్పట్లో గోల్డ్ స్పాట్ డ్రింక్స్ అవి ఇచ్చేవారు కొంతమంది, లేకపోతే కొంతమంది మజ్జిగలు ఇచ్చేవారు, లేకపోతే బెల్లం పానకం లాంటివి ఇచ్చేవారు. మొత్తం మీద వాళ్ళకి ఒక ఏర్పాటు. అది ఆ వేళంతా కూడా పెద్ద ఒక యజ్ఞమే అని చెప్పాను కదండి, అలా ఉండేది. ఆ తర్వాత ఆవకాయకి సరిపడగా ఉండేటువంటి కాయను సిద్ధం చేసుకోవాలి. చాలామంది సైకిల్ మీద మా ఆవకాయ కాయలు అవి పట్టుకుని వస్తూ ఉండేవారు, మాగాయ కాయని. ఓ నమ్మకం కూడా ఉండాలి, ఒక మనిషి ఇలాంటి కాయ ఇచ్చాడు మళ్ళీ అతన్ని అడగడానికి ఉండాలి కాబట్టి నమ్మకమైన మనుషుల దగ్గర తీసుకునేవాళ్ళు. శరాబంది అనేటువంటి ఒక అతను ఉండేవాడు. మామిడి సీజన్ మొదలెటప్పుడు మామిడికాయలు రెండు ఒక సైకిల్ మీద అటొక గంప ఇటొక గంప, ఫ్రంట్ పార్ట్లో వెనకాల రెండు గంపలు పెట్టుకుని కాయలు తీసుకుని వచ్చేస్తూ ఉండేవాడు. అందరూ కొంటూ ఉండేవారు. అలాగా కాయలు సిద్ధం చేసుకున్నాక వాటన్నిటినీ కడిగి చక్కగా తుడిచి, ఇవన్నీ పిల్లల పని, తొడవడం. తుడిచిన తర్వాత కాయను కొట్టాలి ముక్కలుగా, చాలా చక్కగా నైస్గా కొట్టాలి. అది అందరికీ రాదు ఆ అలవాటు. మామూలు కత్తి పెట్టితో కుదరదు. ఆవకాయ కత్తి అని వేరేగా ఉంటుంది. ఆ కాయను అలా పెట్టి ఆ కత్తితో ఇలా నొక్కేటప్పుడు కరెక్ట్గా ఆ టెంకతో సహా కట్ అయిపోయి వెళ్ళిపోతుంది అన్నమాట. అంత చక్కగా ఆ కాయను కొట్టడం అనుభవం ఉండాలి. మా నాన్నగారు ఆ విషయంలో కాయలు కొట్టడంలో కొంచెం బాగా అనుభవంగా ఉండేవారు. ఇంకా ఒకళ్ళిద్దరు ముగ్గురు ఉంటూ ఉండేవారు. అలాగే అందరిళ్లలోనూ చాలామందికి ఆ అలవాటు ఉండేది. పనసకాయ కొట్టడం కూడా అందరికీ రాదు ఆ రోజుల్లో, కొంతమందికి ఆ ప్రావీణ్యత ఉండేది, పనస పొట్టు తయారు చేసుకునేవారు. అలాగే ఆవకాయ ముక్కలు కొట్టిన తర్వాత పిల్లల పని ఏమిటంటే సందడి, బోల్డు మంది పిల్లలు మరి అంత జరుగుతుంటే వాళ్ళు సందడి లేకుండా వాళ్ళ పార్ట్ లేకుండా ఎలా ఉంటుంది. అందులో పొప్పర్ లాంటిది ఏమైనా ఉంటే ఆ ముక్క మీద జాగ్రత్తగా గీసేయడం.
జాగ్రత్తగా పొప్పర్ లాంటిది తీసి పక్కన పెట్టేయడం. అప్పుడు ఆ ముక్కలన్నీ కుంచులతోటి కొలుచుకొని దానికి తగ్గ కారము, దానికి తగ్గ ఉప్పు, దానికి తగ్గ నూనె అన్నీ సిద్ధం చేసుకొని అవన్నీ జాడీల్లో పెట్టేవారు. ఇప్పుడు జాడీలు కూడా చాలా ఇళ్లలో ఎక్కడ కనపడట్లేదు. జాడీల వ్యాపారం ఉండేది బ్రహ్మాండంగా. అనంతం రామారావు గారు అనే ఆయన, బొజ్జయ్య గారు అనే ఆయన జాడీలు అమ్ముతూ ఉండేవారు. కంపల్సరీగా అందరూ జాడీలు కొనుక్కునేవారు. జాడీలు కుదరినటువంటి వాళ్ళు కుండల్లో పెట్టేవారు. ఎక్కువగా అందరూ ఏదో విధంగా జాడీలు ఉపయోగించేవారు. జాడీల్లో కూడా సైజులు ఉండేవి. ఆ విధంగా జాడీల్లో పెట్టి అన్ని పాళ్ళు అనుభవం అయినటువంటి వాళ్ళ చేత కల్పించేవారు. చక్కగా పచ్చడి బాగుండాలనే విధానంతో వాళ్ళ అనుభవాన్ని అంతా రంగరించి దేవుణ్ణి ప్రార్థించుకుని చక్కగా తయారు చేసేవారు. ఆ కార్యక్రమానికి ఆ ఇంట్లో వాళ్ళే కాకుండా ఆ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ సాయం చేసేవారు. అలా అయిన తర్వాత అది అందులో పెట్టేసిన తర్వాత కాస్త గిన్నెలో బేసల్లో ఉన్నటువంటి కారము ఇది ముక్కలు అవి తీసుకొని అందరూ కొద్ది కొద్దిగా టేస్ట్ చూసేవారు. తర్వాత ఒక రోజు అయ్యాకో మర్నాడో చుట్టుపక్కల ఇంచుమించు 4-5 ఇళ్ల వరకు, 6-7 ఇళ్ల వరకు కూడా ఒక్కొక్క కొద్ది కొద్దిగా పెట్టినటువంటి ఆవకాయ పచ్చడి, మాగాయ పచ్చడి ఎలా ఉందో రుచి చూడండి అని పంపించేవారు. ఇప్పుడు అలాంటివి ఏమీ లేవు, అలాంటివన్నీ అంతరించిపోయాయి. కమ్యూనికేషన్ స్కిల్స్ అనేటువంటివి ఆ రోజుల్లో చాలా బాగుండేవి. అలా ఆవకాయ పచ్చళ్ళు, కొత్త ఆవకాయ రుచి చూడడం అంటే చాలా గొప్ప ఆనందం, అదొక అనుభూతి, అదొక గొప్ప వండర్ కింద ఉండేటువంటిది అన్నమాట. ఫలానా వారు పంపించారు కొత్త ఆవకాయ, ఎలా ఉందో రుచి చూడడం, వాళ్ళ ఆవకాయ ఎలా ఉందో పోల్చుకోవడం, ఈసారి కాయ బాగుంది అనుకోవడం, లేకపోతే కాస్త తక్కువైంది అనుకోవడం, మళ్ళీ వీళ్ళు సమీక్ష రివ్యూ, ఆ రివ్యూ ఇవ్వడం, ఏమంటే కాస్త ఉప్పు తక్కువైందంటాం, ఇలా అంటే కలుపుతున్నామండి మళ్ళీ అనడం, రెండో రోజో మూడో రోజో మళ్ళీ కలపడం, నూనె ఏదైనా తక్కువైతే పోయడం, ఇవన్నీ కూడా ఎంత డెడికేటెడ్గా చేసేవారంటే చాలా గొప్పగా ఉండేటువంటిది ఆ రోజుల్లో. ఆ ఆవకాయ సంవత్సరం పాటు ఉండేది. మంచి వానది పడుతున్నప్పుడు ఆవకాయ అన్నం తింటూ ఉంటే చాలా మధురంగా ఉంటుంది. ఆ ఆవకాయ అన్నంలో కాస్త గట్టిగా ఉన్న పెరుగు వేసుకుని ఆ పెరుగు నంచుకుంటూ తినేవాళ్ళు కొంతమంది. కొద్దిగా తీపి ఏదైనా పెట్టుకుని స్వీట్స్ ఉండేవి, లడ్డూలు, మినపసున్నుండ్లా కొంచెం తీపి తింటూ కొంచెం కారం తింటూ తినడం ఒక రకమైనటువంటి అనుభూతి. ఒక్కొక్కసారి పప్పు పులుసు అని చేసేవారు. ఇప్పుడు సాంబార్ అంటున్నాం, ఇదివరకు పప్పు చారు, పప్పు పులుసు అనేవారు. అలాగా పప్పు పులుసులో కాస్త నంచుకుంటూ తినడం అదొక అనుభూతి. ఈ విధంగా ఆ సీజన్ అంతా నడిచేది అన్నమాట. ఆవకాయలో రకరకాలు ఉండేవన్నీ పెట్టుకుని అదొక ఘట్టం ముగిసేది. తర్వాత పండ్ల సీజన్ వచ్చేది, ఆవకాయ పండ్లు, అదే మామిడికాయ పండ్లు. ఆ పండ్ల సీజన్లో రకరకాల పండ్లు, చెరుకు రసాలు, పంచదార కలిసిలు, నీలాలు, ఇలా రకరకాల పాపారావు గోవా అని. అసలు మామిడికాయ పండుని తినడం పట్ల అభిరుచి చాలా గొప్ప ఆస్వాదాన్ని ఇస్తుంది, మధురానుభూతిని ఇస్తుంది. మా అదృష్టం కొద్దీ ఏంటంటే మా ఇంట్లో అందరూ మామిడి పండు ప్రియులే ఉండేవారు. చెప్పాను కదండి, 15 మంది తక్కువ ఉండేవారు కాదని. అందువల్ల 2 పరకాలు తీసుకుంటే మళ్ళీ మొన్నాడికి ఏం ఉండేది కాదు. మళ్ళీ మొన్నాడు మళ్ళీ 2 పరకాలు తీసుకోవాల్సిందే. ఓ బుట్ట లాంటి దాంట్లో పెట్టేసుకుని కన్నంగారికి అని చెప్పేసి కొంటారు మామిడి పళ్ళని వచ్చేసి. మా నాన్నగారు తప్పనిసరిగా మామిడి పండు సీజన్ అంతా మామిడి పండు భోజనం చేసేవారు. ఆ అలవాటే నాకు కూడా వచ్చింది. మామిడి పండు లేకుండా మామిడి పండు సీజను మొదలైన దగ్గర నుంచి ఆఖరయ్యే వరకు కూడా, ఆఖరవడం అంటే ఏంటి, కలెక్టర్ కాయలని వస్తాయి ఆఖరణ. ఆ కలెక్టర్ కాయలు కూడా తెప్పించుకుని కలెక్టర్ కాయ కూడా కోసుకుని 4 ముక్కలు తింటూ ఇంకా మామిడి పళ్ళు ఇంకా అయిపోయాయి అనేంత వరకు కొనసాగుతూ ఉండేది. పంచదార కలిసి ఇలాంటివన్నీ. మాకు తోట ఉండేది పోచవరంలో. ఆ తోటలో పండినటువంటి మామిడి పళ్ళు ఇంటికి బండి మీద వచ్చి, ఎడ్ల బండి మీద ఒక గదిలో, వీధి గదిలో కాస్త గడ్డి వేసేసి, ఎండుగడ్డి, దాని మీద ఈ కాయలన్నీ పెట్టి మళ్ళీ పైన గడ్డి పరిచేవాళ్ళం. రోజు పొద్దున్నే అవగానే ఏమిటంటే ఏమైనా ముగ్గయ్యా చూడడం అన్నమాట. ఓసారి ఏమైనా ముగ్గింది కాస్త మెత్తబడింది అంటే తీసుకోవడం. అలాగా వాటిని ముగ్గించడం అనేటువంటి దాని మీద ఎక్కువ దృష్టి పెట్టేవాళ్ళం అన్నమాట. అలా సీజన్లో మామిడి పండుగ లోటు లేకుండా ఏదో ఒక రకమైన మామిడి పండు, రకరకాల అన్ని రకాల క్వాలిటీస్, ఏ వెరైటీస్ అయినా చూడడమే. పెద్ద రసాలని కొంతమంది, చెరుకు రసాలని కొన్ని, బంగినపల్లి కోసుకు తినడం మధురమైన బంగినపల్లి మామిడి పళ్ళు. అస్సలు మామిడి పండు అంటే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. భోజనంలో తప్పనిసరిగా ఉండాలి, తర్వాత విడిగా మధ్యాహ్నం మళ్ళీ ఉండాలి. అంత అభిరుచిగా మామిడి పండ్ల సీజన్ అంటే చాలా. ఇప్పటికీ కూడా బజార్లో కూడా కొంతమంది మామిడి పళ్ళ సీజన్ వచ్చేటప్పటికి రెడీగా పక్కన పెట్టేసి ఉంచుతారు. ఆస్థాన విద్వాంసులు అంటాం వాళ్ళు సరదాగా. ఈ కాయ వచ్చిందండి, మీకు ఇది బాగుంటుందండి, మీకు తెలుసు కదండి ఎలాంటివి కావాలో అని పక్కన పెట్టేశానండి అంటారు. ఒకసారి ఇంటికి పట్టుకొచ్చి ఇచ్చేస్తారు. అంత వాళ్ళతో ఒక అనుబంధం కూడా ఏర్పడిపోయింది. అలా మామిడి పండు సీజన్ ప్రతి సంవత్సరం కూడా చాలా విశేషమైనటువంటిది. అయితే ఇన్ని మామిడి కాయలు, పచ్చి మామిడికాయలు మళ్ళీ ఉప్పు కారం అద్దుకొని తినడం పిల్లలందరూ కూడా ఎంత పుల్లగా ఉన్నా అనుకుంటున్నా కారంగా ఉన్నా సరే అలా అలాగే తినడం అనేటువంటిది ఉండేది. అయితే ఈ ఆనందంతో పాటు ఒక ఇబ్బంది కూడా ఉండేటువంటిది. ఏమిటంటే అందరికీ కూడా, పిల్లలందరికీ కూడా తప్పనిసరిగా వచ్చేవి సెగ్గడ్డలు వచ్చేవి. అది పచ్చి మామిడికాయ తినడం వల్ల వచ్చేదో, ఉప్పు కారం తినడం వల్ల వచ్చేదో, మామిడి పళ్ళు తినడం వల్ల వచ్చేదో, ఇప్పటికీ కూడా వేడి చేస్తుంది మామిడి పళ్ళు ఎక్కువ తిన్న సెగ్గడ్డలు వస్తాయి అనే మాట పడిపోయింది.
అది అంత నిజమో కాదో తెలియదు కానీ ఖచ్చితంగా సెకండ్లు మాత్రం ఆ సీజనల్గా వచ్చేవి. ఒక కరెక్ట్గా ప్లేస్ చూసి అన్నట్టుగా వెనకాల పెర్ర మీద వేసి అది పెద్దదవ్వాలి, గుండ్రంగా తయారవ్వాలి, చితకాలి. అంతవరకు ఒక పక్కనే కూర్చోవాలి. చాలా ఇబ్బందిగా ఉంటూ ఉంటుంది. దాని మీద సబ్జా గింజలు అలాంటివేవో తీసుకొచ్చి వాటిని నానబెట్టి వాటిని ఒక అచ్చు కింద వేసేవారు. అది దాన్ని లాగేస్తుంది, ఆ నొప్పంతా లాగేస్తుంది. అంతగా ఇది కుదరకపోతే అప్పుడు మళ్ళీ ట్యాబ్లెట్లు కూడా వాడవలసి వచ్చేది. దాని ఒకసారి పిండి వారు చక్కగా పలుకొచ్చేస్తుంది, పలుకొచ్చేస్తే అయిపోతుందని అని చితికింది అనేవారు, గడ్డ చితికింది అనేవారు. ఆ గడ్డ అంతా చితికిపోయి క్లియర్ అయ్యేటప్పుడు వేసంకాలంలో ఈ ఇబ్బంది ఒకటి ఉండేది చాలా మంది పిల్లలకి, ముఖ్యంగా పిల్లలకి చాలా ఎక్కువగా ఉండేది. పెద్దవాళ్ళకి కూడా అప్పుడప్పుడు ఉండేది కానీ పిల్లలకి ఎక్కువగా ఉండేటువంటిది. ఇది ఒక ఇదిగా ఉండేది. ఆ విధంగా మామిడి పండు సీజన్ అనగానే చక్క మాకు సుబ్బడనే ఒక పాలేరు ఉండేవాడు. ఆ మామిడి అన్ని తీసుకొచ్చేవాడు. మరొక ముఖ్యమైన విషయం అంటే మామిడి తాండ్ర తయారు చేయడం. మా అక్కాయిలు ఉండేవారు. ఆ అక్కాయిలు ఏం చేసేవారంటే మామిడి తాండ్ర తయారు చేయడం ఒక పెద్ద వీరోచిత కార్యక్రమంగా ఉండేది, ఘనకార్యం కింద ఉండేది. ఒక పీటను చక్కగా కడిగేసి చేసి ఆ పీట మీద ఈ మామిడి పండ్లు ఉన్నటువంటి బాగా ముగ్గివి కదండి, ఇంట్లో కావు ఉండేది కదా, అందువల్ల కొన్ని అన్ని తినలేము, కొన్ని కొన్ని పండిపోతూ ఉంటాయి తొందరగా. అందువల్ల ఏం చేసేవారంటే మామిడి రసం అంతా పిండేసి ఆ పీట మీద అలా రాసి ఎండలో పెట్టేవారు. ఎండలో పెడితే కొంతసేపటికి మధ్యాహ్నానికో ఇప్పటికో మొన్నాడికో ఆ పొర అలా ఎండిపోతుంది నెమ్మదిగా ఎండకి. మళ్ళీ కొత్తగా ఇంకో కాయో రెండు కాయలో పిండి మళ్ళీ ఇంకొక పొర, అంటే పొరలు పొరలుగా తాండ్ర ఎలా వస్తుంది అనేటువంటి. కాకులు అవి వచ్చి లేకుండా దాని మీద ఒక జల్లెడ లాంటిది పెట్టేవారు. అదో ప్రయోగం. రోజు చూశాక తయారయ్యాక ఇంత లావు దలసరయ్యాక తాండ్ర తినేవాళ్ళు. మనం తయారు చేసుకున్న తాండ్ర అంటే అదొక ఆనందమే కదా. ఆ రోజులు కూడా గుర్తున్నాయి. ఈ విధంగా మామిడి తాండ్రి ఒక తయారు చేయడం ఒక అనుభూతి. ఇప్పుడు అవి ఏమీ లేవు. ఆడపిల్లలందరూ కూడా మామిడి తాండ్ర చక్కగా తయారు చేయడానికి ప్రయత్నం చేసేవారు, అందరూ పంచుకునేవారు. మామిడి కాయల సీజన్ అంటేనే చాలా సందడిగా ఉండేటువంటిది. ఎవరైనా దొడ్లో అయినా మామిడి చెట్టు ఉందంటే మధ్యాహ్నం అప్పుడేటు అటు ఇటు చూసి జాగ్రత్తగా వాళ్ళకి తెలియకుండా కాయలు కోసుకొచ్చి అవి అందరూ పంచుకుని తినేటువంటి రోజులు. మరి ఈ రోజుల్లో ఎలా ఉంది ఇప్పుడు? ఆ అనుభూతులు అనుభవాలు ఏమీ లేవు. అవసరమైతే కొనేసి తెచ్చేస్తున్నారు, ఒక అర కేజీ అర కేజీ అని, ఎప్పుడు పడితే అప్పుడే పెట్టుకోవచ్చు ఫ్రెష్ అంటున్నారు. అలాగే దంచడాలు అవి ఏమీ లేవు, ప్యాకెట్స్ తెచ్చుకుంటున్నారు. ఆ ప్యాకెట్స్ తెచ్చుకొని రెడీమేడ్ ప్యాకెట్స్ అన్నీ కూడా ఆవు పిండ్లు, మిరపగా, కారాలు అన్నీ కూడా తెచ్చేసుకుని అన్నీ కలిపేసి కాస్త ముక్కలు కూడా బయట కొట్టేసి వాళ్ళు రెడీగా ఉంటున్నారు, కొట్టేసి తెచ్చేస్తున్నారు. ఇప్పుడు ఆ కత్తిపెట్లు లేవు, ఆ కత్తిపెట్లు ఇచ్చేవాళ్ళు లేవు, ఎవరింట్లోనూ మా ఇంట్లో లేదు, మా ఇంట్లో మేము వాడట్లేదు, పోయిందండి అంటున్నారు. ఎక్కడో ఇంకా కొన్ని కొన్ని చోట్ల ఉంది, కానీ అలా ఆ నైపుణ్యం కలిగినటువంటి వాళ్ళు, వాటిని కలిపేటువంటి ఇది కలిగినటువంటి వాళ్ళు తగ్గిపోయారు. పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఆ వారసత్వంగా పిల్లలకి అది రాకపోవడం వల్ల ఎలా కలపాలో కూడా తెలియట్లేదు. అందువల్ల బ్రాండెడ్ జనప్రియానో ప్రియానో ఇంకోటో రకరకాల ఎవరు పెట్టిన పచ్చళ్ళు తెప్పించుకోవడం, తెప్పించుకుని అప్పటికప్పుడు కొనుక్కుని తినేటువంటి సంస్కృతి వచ్చింది. కానీ ఆ రోజులు చాలా బాల్యం చాలా బంగారమైనటువంటిది, చాలా ఆనందదాయకమైనటువంటిది. ఇప్పుడు మీతో చెబుతుంటే ఆ రోకళ్ళతో దంచినటువంటి రోజులు, ఆ మామిడి తాండ్రలు తిన్నటువంటి రోజులు, మామిడి పండు చెంకలు చీకుతూ ఉంటే ఒక్కోసారి టెంక ఎగిరిపోయి కప్పుకుని పడిపోయేది, ఒక్కోసారి దాన్ని గాల్లోనే క్యాచ్ పట్టుకోవడం, జారిపోయి జిగురుగా పడిపోయేది, అయ్యో బాధ కలిగేది ఇంకా టెంక చాలా ఉండగా. అలాగే భోజనంలో టెంక కోసం దెబ్బలాడుకునేవారు పిల్లలు, టెంక నాకు కావాలి, టెంక నాకు కావాలని దాని గురించి భోజనం మానేసి వెళ్ళిపోతూ ఉంటారు. మళ్ళీ ఇంకో కాయ కోసి ఇదిగో నీకో టెంక అని చెప్పేసి ఇచ్చేవారు. ఇన్ని రకాలుగా చాలా టెంకని చీకుతో ఒకళ్ళొకళ్ళు ఫోజు కొట్టడం అనేటువంటిది ఉంటుంది. ఈ విధంగా మామిడి పండ్లతోటి ఆవకాయ సీజను ఆ బాగా గుర్తుంచుకున్నటువంటి ఆ మధురానుభూతిని పొందినటువంటి ఒక తరం మాది. ఆ తర్వాత మా తర్వాత వచ్చినటువంటి తరాలకి నెమ్మదిగా ఇందులో బాగా ఈ అనుభూతులన్నీ తగ్గిపోయాయి, నెమ్మదిగా ప్రత్యేకత ఏమీ కనపడనటువంటి పరిస్థితి వచ్చింది. మరి మీకు కూడా ఆనాటి ఆవకాయ రోజులు గుర్తుకొస్తే సరదాగా కామెంట్ చేయండి, మీ అనుభవాలు పంచుకోండి. నలుగురు కలిసి నాలుగు భావాలు పంచుకుంటేనే కదా ఆనందంగా ఉంటుంది. మరి చాలామంది ప్రత్యేకించి ఈ సీరియల్ని ఆదరిస్తూ, అభిమానిస్తూ, parasa Tv ని ప్రోత్సహిస్తూ మంచి సహకారాన్ని అందిస్తున్నారు. మీ ఆదరాభిమానాలు ఎప్పటికీ అందించాలని కోరుకుంటూ మరి బాల్య పర్వంలో చాలా విశేషాలు ముందు ముందు ఇంకా మీకు ఆసక్తి కలిగిస్తాయి. అలాగే మరి కాశీ వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళందరికీ కాశీ క్షేత్ర వైభవం గురించి చక్కటి వివరంగా తెలియజేస్తూ దాని గురించి 5-6 పుస్తకాలు తీసుకొచ్చి వాటి అన్నింటినీ పఠిస్తూ ఆ సారాన్నంతటినీ మీకు ప్రవచన రూపంలో parasa Tv ద్వారా అందించబోతున్నాం. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళని ప్రోత్సహించండి, సబ్స్క్రైబ్ చేయమండి. కొంతమందికి నేను రాధాకృష్ణ మాస్టర్గా పరిచయం, కొంతమందికి అభిమానంగా స్నేహితుడిగా పరిచయం, కొంతమందికి ఒక సోదరుడిగా పరిచయం, కొంతమందికి ఒక ఆధ్యాత్మిక ప్రవచనాలు ఇచ్చే వ్యక్తిగా పరిచయం. ఇలా చాలామంది అభిమానులు ఉన్నారు. అందరినీ ఎవరిని ఒత్తిడి చేయట్లేదు, కానీ మీ అందరూ అభిమానించి ప్రోత్సహించి నన్ను ముందుకు నడిపించి మంచి మంచి కార్యక్రమాలు అందించేలా సహకరించమని మరీ మరీ కోరుకుంటూ, ముఖ్యంగా మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే 4, 5, 6 తరగతులు చదివే పిల్లలు ఉంటే వాళ్ళకి స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్ కూడా చూపించండి. వాళ్ళకి భగవద్గీత క్లాసులు కూడా ప్రారంభించేస్తున్నాం. మరి మీ అందరూ parasa Tvని ఎప్పటి వలె ఆదరించి అభిమానించి నన్ను ముందుకు నడిపిస్తారని కోరుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమానికి సెలవు తీసుకుంటున్నాను.